అందరికీ నమస్కారం. మనం దాదాపుగా చూస్తున్నాం, 5 సంవత్సరాల కాలంగా అధికార పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ పార్టీ, మరి ప్రతి ఒక్కళ్ళ మీద, ప్రతి వ్యవస్థ మీద దాడులు, అదేవిధంగా ఎన్నో రకాలుగా మరి ఎంతో నష్టపోయింది మన ఆంధ్రప్రదేశ్ చెప్పాలంటే. దాంట్లో భాగంగానే ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ ఎమ్మెల్యేలు మార్చడం కానీ, మంత్రులు మార్చడం కానీ చాలా గందరగోళ పరిస్థితి 4-5 నెలలుగా వాళ్ళ పార్టీలో మొదలైంది. అదేవిధంగా ఈ రోజున వైఎస్ఆర్ పార్టీలో ఎవరైతే ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేశారో వాళ్ళందరూ కూడా ఈ రోజున మన వీరవాసరం మండలం నుంచి కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ మాటల ద్వారానే మనం తెలుసుకున్నాం. దానికి ఓటేసాం, నెగ్గించాం వైఎస్ఆర్ పార్టీకి. 5 సంవత్సరాల కాలంగా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం, మమ్మల్ని ఎవరు పట్టించుకున్న పాపం లేదని వాళ్ళందరూ వాళ్ళంతటా వాళ్ళే చెప్పడం జరిగింది. అంటే ఎంత బాధపడ్డారో మనం వాళ్ళ మాటల్లో మనం తెలుసుకున్నాం. ఏదైతే అధికార పార్టీ ఉందో ఏ ఒక్కళ్ళని వదలలేదు వాళ్ళు. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీస్ కానీ ఏ ఒక్కళ్ళని వదలకుండా ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ ఇబ్బందులు గురి చేయటం అని. మరి రైతులైతే వాళ్ళతో ఆడు మరి ఇప్పుడు సాధారణంగా మరి వీరవాసరం మండలం అంతా కంటే రైతాంగం అంతా నష్టపోయారు. వాళ్ళు ఎక్కడ ఆదుకున్న పరిస్థితి లేదని ఇప్పుడు మన నాయకులు చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున చాలామంది వీరవాసరం మండలం నుంచి మరి ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా సపోర్ట్గా ఉంటాం, ఆయన నెగ్గించుకుంటాం. మళ్ళీ ఆయన వస్తేనే మన రాష్ట్రానికి, మన గ్రామాలకి కూడా న్యాయం జరుగుద్ది, మా బతుకులు బాగుంటాయని ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావటానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు, స్వాగతం కూడా పలుకుతున్నాం తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి. మనందరం కలిసి పనిచేద్దాం, మన గ్రామాల కోసం, మన కోసమే కాకుండా మన రాష్ట్రం కోసం కూడా మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారు, జనసేన కలిసి మరి ఆయన ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్క చోట గెలిపించుకుని బ్రహ్మాండంగా మరి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరోసారి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఇక్కడ వీరవాసరం మండల అధ్యక్షులు ఉన్నారు కొల్లేపల్లి శ్రీను గారు, అలాగే సెక్రటరీ మన శ్రీను గారు, ఆయన పేరు శ్రీను గారు ఉన్నారు, అలాగే ఎంపీపీ గారు ఉన్నారు ఇక్కడ, అలాగే వీరవాసరం నుంచి అధికార పార్టీ ప్రతినిధి ఉన్నారు, అలాగే చాలామంది నాయకులు కూడా రావటం జరిగింది. అలాగే మన సీనియర్ నాయకులు మెంటే పార్థసారథి గారు కానీ, వేండ శ్రీనివాస్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే మన టౌన్ అధ్యక్షులు అందరి సమక్షంలో మీరందరూ కూడా తెలుగుదేశంలోకి మరి రావటం చాలా చాలా సంతోషం. ఇప్పుడే మాట్లాడుతూ చాలా ధైర్యంగా చెప్పారు ఎవరు మండల ప్రెసిడెంట్ కొల్లేపల్లి శ్రీను గారు. ఆయన దాదాపుగా ఒక 2 సంవత్సరాలు ఆయన వ్యాపారం అంతా నష్టపోయారు.
ఇక్కడ ఎవరైతే అధికార ఎమ్మెల్యే ఉన్నారో ఆయన బిజినెస్ చేసుకుని చిన్నపాటి వ్యాపారం మీద దెబ్బ కొట్టినందుకు కోలుకోని పరిస్థితి 2 సంవత్సరాలు ఆయన ఇంట్లో ఉన్నారు. అది అందరికీ తెలుసు. కానీ ఆయన నిలబడ్డారు. పార్టీ మారమన్నా మారలేదు. అలాగే ఎన్నో రకాలుగా ఆయన ఒక్క ఆయనే కాదు, చాలామంది చెప్పారు ఇప్పుడు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కేసులు పెట్టించుకున్నారు. చాలామంది ఏమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు కావచ్చు, అందరూ కూడా మరి ఒక కమిట్మెంట్తో మేము తెలుగుదేశం అంటే తెలుగుదేశమే. ఇక్కడ ఎంపీపీ గారు ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పట్ల అంకిత భావంతో మన రాష్ట్రం కోసం, మన కోసం అని చాలా బలంగా నిలబడి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున దాదాపుగా 2 నెలల నుంచి మొన్న రూరల్ గ్రామంలో కూడా చాలా మంది జాయిన్ అయ్యారు. అలాగే ఇవాళ ఇక్కడ టౌన్ నుంచి కూడా ఎస్సీలు 11వ వార్డు నుంచి దాదాపుగా 100 మంది పైనే ఎస్సీలు జాయిన్ అవ్వడం జరిగింది మొన్నే 2 రోజుల క్రితం. ఈ రోజున వీరవాసరం మండలం, ఎందుకంటే ఇది వైఎస్ఆర్ పార్టీ పతనానికి నాంది పలుకుతుంది. ఎందుకంటే ఈ రోజున వాళ్ళు చేసిన 5 సంవత్సరాల దుర్మార్గాలు అన్నీ కూడా ఈ రోజున ప్రభావం వాళ్ళ మీద పడుతుంది. ఏ ఒక్కళ్ళని వదలలేదు, బీసీల్ని వదలలేదు, ఎస్సీల్ని వదలలేదు. ఆఖరికి యువగళం పేరుతో భీమవరాన్ని లోకేష్ గారి పాదయాత్ర పడితే మమ్మల్ని కూడా వదలలేదు. హాస్పిటల్లో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిన ఘనత ఈ వైఎస్ఆర్ పార్టీ గంధ శ్రీనివాస్ గారి దక్కుతుందని నేను చెప్తున్నాను. హాస్పిటల్ ఉన్న నాకు మరి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన ఘనత ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి దక్కుతుంది. ప్రజలందరూ గమనించండి, రేపు రాబో కాలంలో ఎవరైతే న్యాయం జరుగుద్ది, ఎవరైతే న్యాయం చేయగలుగుతారు. గతంలో ఒకే ఛాన్స్ అంటే ఒక ఓటు వేసాం, నెగ్గించాం. నెగ్గించినందుకు 5 సంవత్సరాలుగా రాష్ట్రం నష్టపోయింది, పట్టణ మన నియోజకవర్గాలు నష్టపోయినాయి, ప్రజల వ్యవస్థల మీద ఎన్నో రకాలుగా ఇబ్బందులు అయినాయి. ఈ రోజున అన్నీ కూడా గమనించి ఒక మంచి నిర్ణయం తీసుకుని మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ గారి నాయకత్వంలో ఈ రోజున చాలా బలంగా మనం ప్రజల్లోకి వెళ్తున్నాం కూడా. దాదాపుగా మరి అందరూ కూడా మనందరం కూడా పట్టుదలతో మన తెలుగుదేశం పార్టీని నెగ్గించుకోవాలి. మంచి మెజార్టీతో మన నాయకుడు ఉన్నట్టయితే మనకు న్యాయం జరుగుద్దని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో మమేకై పనిచేయాలని, అలా అదేవిధంగా ఎంతో మంచి ఆలోచనతో ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నారు వీరవాసరం మండలం ఎంపీపీ గారు కానీ, మన మండల అధ్యక్షులు కానీ, సెక్రటరీ గారు కానీ ఇక్కడ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా జాయినింగ్ల కోసం అందరూ కూడా ఒక మంచి నాయకులు ఇక్కడ వాళ్ళందరూ కూడా వీరవాసరం మండలం తెలుగుదేశం పార్టీ పెట్టిన కంచు కోటని ఒక ఇది ఉంది. మనందరూ కూడా నిజం చేయాలి, మీరందరూ నిజం చేయాలి. ఈ విధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో మమేకై ఇంకా చాలా మంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున జాయినింగ్లు వైఎస్ఆర్ పార్టీ నుంచి మనకి రాబోతున్నాయి. ఇది ఒక శుభ సూచకమని నేను చెప్తున్నాను. అదేవిధంగా మనందరం కలిసి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మనందరం పనిచేద్దాం, పార్టీని బలోపేతం చేద్దాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉంటేనే రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని మనందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇందులో మమేకమై పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.